హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. ఇదైతే మండే రోజు వ్లాగ్ అండి, లాస్ట్ మండే. ఇంక నేను మార్నింగ్ లేచేసి అందరికీ పెసరట్లు వేసాను. ఇంక ఇడ్లీ దోశ అవి తిని బోర్ కొట్టేసిందండి. ఇంక ఇవాళ మా హస్బెండ్ అయితే పెసరట్టు కావాలన్నారు. ఇంకా ఇంట్లో అందరికీ పెసరట్లు వేసాను. అత్తమ్మ అయితే పిల్లలిద్దరికీ స్నానం చేపిస్తున్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి అత్తమ్మ అయితే ఇంకా అన్నం కూడా వండేశారు. బయటికి వెళ్తున్నాము. సడన్గా నేనైతే అత్తమ్మని రెడీ అవ్వమన్నానండి. ఎందుకు అనేది మీకు వ్లాగ్లో చూస్తే చెప్తాను. కానీ ఎండండి, అప్పటికి జస్ట్ టెన్ అవుతుంది అంతే. టెన్కే ఎంత ఎండనో. ఇంకా మా లడ్డు బాబుకైతే నా చున్నీతో కవర్ చేసేసాను. ఇంకా అక్కడ ఆటో ఎక్కేసి వెళ్దామనేసి చూస్తూ ఉన్నాను. మా ఋషిబాబుని పంపించాను అత్తమ్మని రమ్మనడానికి. అత్తమ్మ ఏదో మర్చిపోయాను బ్యాగ్ అనేసి మళ్ళీ వెళ్ళారు. ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది మీకైతే క్లియర్గా చెప్తానండి. అండ్ మామయ్య గారిని చూపించమని అడుగుతున్నారు కదా చాలామంది. నేనైతే ఈ వ్లాగ్లో కూడా మామయ్య గారిని కూడా చూపిస్తానండి. వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి. ఇంకా అత్తమ్మ నేను ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే ఆటోలో వెళ్తున్నాము. గోల్డ్ షాప్కి వెళ్తున్నానండి. అత్తమ్మ అయితే అంటే సండే రోజు నార్మల్గా క్యాజువల్గా మాట్లాడుకుంటూ ఉన్నాము అత్తమ్మ నేను. అత్తమ్మకి ఎప్పటి నుంచో గోల్డ్ రింగ్ పెట్టుకోవాలని ఉందంట. ఇంకా అంటే క్యాజువల్గా మాట్లాడుతున్నప్పుడు అయితే అత్తమ్మ చెప్పారు. ఇంకా నేను మా హస్బెండ్కి చెప్పాను, అత్తమ్మకి అంటే గోల్డ్ రింగ్ పెట్టుకోవాలని ఉందంట అనేసి చెప్తే మా హస్బెండ్ సరే ఇంకా వెళ్ళేసి కొనేసి ఎప్పుడైనా కొనేదే కదా అనేసి అయితే అన్నారు. ఇంక అందుకే అండి అంటే నర్సాపురంలో ఈ గోల్డ్ షాప్ అయితే ఫేమస్. అంటే మేము ఎక్కువగా ఈ రాజేంద్ర జ్యువెలర్స్కే వెళ్తామండి. అత్తమ్మ వాళ్ళైనా మేమైనా ఎక్కువగా ఇందులో కొంటాము, క్వాలిటీ బాగుంటుంది అనేసి వెళ్ళాము. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వస్తారండి. అండ్ గోల్డ్ ప్రైస్ కొంచెం తగ్గిందంట. నాకైతే పెద్దగా ఇక్కడ డిఫరెన్స్ అయితే కనిపించలేదు. నర్సాపురంలో అయితే ఆరు వేల ఆరు వందలు ఎంతో ఉంది. హైదరాబాద్లో అయితే కొంచెం తగ్గినట్టుంది, కానీ ఇక్కడైతే అంతేం లేదు. కానీ ఫుల్ రష్ ఉన్నారండి. నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం ఉంటారనేసి. చాలా రష్ ఉంది. దానికి తోడు ఇంకా మా పిల్లలేమో ఇక్కడ ఇద్దరు కదా అల్లరి అల్లరండి పాపం. కానీ అత్తమ్మ చాలా త్వరగా సెలెక్ట్ చేసేసుకున్నారు. అంటే నార్మల్ రింగ్ చూసాము, ఇంకా అత్తమ్మ ఫింగర్స్కి ఏది సెట్ అవ్వలేదు. నేనైతే ఇంకా లక్ష్మీదేవి ఉంటుంది కదా, సో లక్ష్మీదేవి రింగ్ అయితే చూ సెలెక్ట్ చేసుకోమని చెప్పాను. అత్తమ్మ అయితే ఇంకా ఇది సెలెక్ట్ చేసుకున్నారు. త్వరగానే అయిపోయిందండి. బట్ లెక్కలు వేయడము, ఆ క్యాలిక్యులేషన్ అదంతా ఉంటుంది కదా, అక్కడికైతే కొంచెం టైం పట్టేసింది. ఇక్కడ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ నర్సాపురం గోల్డ్ కొంచెం ఫేమస్ అంట, అంటే క్వాలిటీ పరంగా అదంతా కూడా ఫేమస్ అంట. నేను ఇక్కడ లాస్ట్ నేను ఎప్పుడో వచ్చినప్పుడు నేను పాపడి బిళ్ళ ఏదో తీసుకున్నట్టున్నాను ఈ షాప్లో అయితే. ఇంక ఇక్కడ అత్తమ్మ అయితే ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేస్తూ ఉన్నారండి. నేను అక్కడ బిల్లింగ్ అదంతా చేస్తూ ఉంటే ఫస్ట్ అయితే అత్తమ్మ నార్మల్గా అస్సలు వద్దు ఈ అంటే నార్మల్గా చెప్పానమ్మా ఇప్పుడు గోల్డ్ వద్దు అని అన్నారు. ఇంకా నేనే అసలు అత్తమ్మకు మార్నింగ్ కూడా చెప్పలేదు, డైరెక్ట్ రెడీ అయిపోండి, మనం ఒక చిన్న పని ఉంది చిన్న పని ఉందని తీసుకొచ్చాను బయటికి.
అంటే ఆటో ఎక్కాక అప్పుడు చెప్పాను అత్తమ్మ మనం గోల్డ్ షాప్కి వెళ్తున్నాము అనేసి. అత్తమ్మ అయితే చాలా మొహమాట, అంటే నార్మల్గా ఎందుకమ్మా ఇప్పుడు అన్నారు. ఇంకా బట్ తీసుకున్నాము. ఇంకా గోల్డ్ షాపింగ్ అయిపోయాక ముక్కు పుడక కూడా వేరే షాప్లోకి వెళ్ళాము. ఆ షాప్లో లేదంటే ఇంకా ముక్కు పుడక కూడా తీసేసుకొని ఇంక ఇక్కడైతే ముత్తయ్య గారి కొట్టు అని ఉంటుందండి, అక్కడికి వెళ్తున్నాము. అంటే నేనైతే ఎప్పుడు వచ్చినా నల్ల బెల్లం అని ఉంటుంది కదా, అది తీసుకెళ్తాను, పిల్లలకి చాలా మంచిదనేసి. అండ్ ఋషికి అయితే ఈ మధ్య ఎక్కువగా కాళ్ళ నొప్పులు వస్తున్నాయండి, అందుకే ఇంకా సున్నుండ పెడదామనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. సో మినుములు, బెల్లము అవన్నీ కూడా ఇంకా తీసుకెళ్దాం అనేసి అయితే ఇంకా షాప్స్ చూస్తూ ఉన్నాము. అండ్ లడ్డు బాబుకి అయితే రాగి పౌడర్ చేద్దామనేసి రాగులు ఇలా అన్నీ తీసుకోవడానికైతే ఇంక ఇక్కడ షాప్స్ అయితే తిరుగుతున్నామండి. నేను అత్తమేమో ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, ఇంక నేను మా లడ్డు బాబు ఏమో ఇక్కడ చూస్తూ ఉన్నాము. కానీ ఎండ అండి పాపము, పిల్లలు కొంచెం ఎండలో ఇలా అలసిపోయారు అన్నట్టు. అంటే మంచి ఎండ టైము. అండ్ నరసాపురంలో ఏంటో అండి ఇంత ఎండగా ఉంది అసలు. బెంగళూరులోనేమో ఫుల్ చల్లగా ఫుల్ వర్షాలు పడుతున్నాయంట. ఇక్కడ మాత్రం నైట్ టైం వర్షం పడుతుంది కానీ డే టైం మాత్రం అసలు గుమాయింపు, ఫుల్గా ఎండ ఉంది. కానీ ఇంకా త్వరగా పనులు అయిపోతాయి కదా అనేసి అయితే ఇంకా నేనైతే ఇంకా షాప్స్కు అవన్నీ కూడా తిరుగుతున్నాను. ఈ ముత్తయ్య గారి కొట్లో ఏంటంటే బాలింతలు అని ఉంటారు కదా, సో బాలింతలకి డిఫరెంట్ ఫుడ్ పెడతారు కదండి, అవన్నీ ఈ షాప్లో అయితే దొరుకుతాయంట. ఎక్కువగా అంటే నల్ల బెల్లము అండ్ మంచిగా ఉంటాయి కదా, అంటే పాత మిర్చి అలాంటివన్నీ ఇంకా ఇక్కడ దొరుకుతాయంట. అత్తమ్మ అయితే లిస్ట్ ఇచ్చేశారు, ఇంకా వాళ్ళైతే చేస్తున్నారండి. చాలా పెద్ద షాప్ అంట. మా హస్బెండ్ చిన్నప్పటి నుండి, అంటే మా హస్బెండ్ చిన్నగా ఉన్నప్పుడు అందరు ఎక్కువగా ఇక్కడ నుంచే తెచ్చుకునే వాళ్ళంట. ఇప్పటికీ బాలింతలు వాళ్ళందరికీ ఇందులోనే తీసుకొస్తారంట. ఇంకా వాళ్ళకి అంత పెద్ద షాప్ ఉన్న ప్యాకింగ్ అదంతా కూడా వాళ్ళ బ్రదర్స్ అంట అండి, వాళ్ళే చేసుకున్నారు. చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా మా రిషిబాబు ఇలా షాప్స్కి ఎక్కడికైనా తీసుకొస్తే మావాడు ఆలోచిస్తున్నాడు నేనేం కొనుక్కోవాలా అనేసి. ఇంకా షాప్ అంతా ఒక రౌండ్ వేసుకొచ్చాడండి. అక్కడ ఏదో ఆస్ట్రోనట్ బ్రష్లా ఉన్నాయి, అవైతే తీసుకున్నాడు. ఇంకా అన్ని ఐటమ్స్ అయితే ఫుల్గా ప్యాక్ చేయించామండి. కానీ చాలా బరువు ఉంది, ఎందుకంటే ఒక మినుములు రెండు కేజీలు, బెల్లము అండ్ దానికి నేను తీసుకెళ్ళడానికి నల్ల బెల్లము, ఇలా అన్నీ చాలా ఎక్కువైపోయాయి వెయిట్ అయితే. అమ్మో నేనైతే నిజంగా అండి అంత వెయిట్ మోయలేను, ఆల్మోస్ట్ ఒక టెన్ కేజెస్ ఉంటాయేమో. కానీ అత్తమ్మే ఇంకా అవన్నీ మోసుకుంటూ వచ్చేసారు. మళ్ళీ వెళ్ళిపోవాలి కదా, అంటే ఇది మండే రోజు వ్లాగ్ కదండి, నేను మళ్ళీ వెనస్డే మార్నింగే వెళ్ళిపోతానని అత్తమ్మకి చెప్పేశాను. అందుకే ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఓ మీకు అవి కూడా క్లియర్గా నెక్స్ట్ వ్లాగ్లో అయితే పెడతానండి.
ఇంకా ఇవన్నీ కాస్టే ఒక లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. అన్ని అన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాము. చూసారు కదా, అక్కడ పెద్ద సంచి కూడా నిండిపోయింది. అండ్ ఇంకా మా లడ్డు బాబు కూడా పడుకుండిపోయాడండి. ఆటోకేమో చాలా దూరం నడవాలి, అంటే రోడ్ మీదకి వస్తే కానీ ఆటోలు అయితే దొరకవు. ఇంక ఇవన్నీ తీసుకొని నేనైతే లడ్డు బాబుని ఎత్తుకున్నానండి. ఇంకా బడ్ బేబీ పెట్టుకొని వెళ్తున్నాను నార్మల్గా ఎక్కడికి వెళ్ళినా కూడా. అందులో అయితే కొంచెం క్యారీ చేయడము, ఎక్కువ దూరం నడవడం కూడా ఈజీ అయిపోతుంది అనేసి ఇంక ఇంటికి వచ్చేసాము. అత్తమ్మ అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలండి, వాళ్ళ మామయ్య గారికి చెకప్ ఉంది. సో అత్తమ్మ రాగానే హాస్పిటల్కి వెళ్ళిపోయారు. అండ్ ఈ రింగ్ చూపెట్టారు కదా, ఇదైతే రింగ్ అండి, లక్ష్మీదేవి రింగ్. మా అత్తమ్మ అయితే లక్ష్మీదేవిలా ఉంటారు. సో హ్యాపీగా అనిపించింది. అంటే నార్మల్ రింగ్ అస్సలు సెట్ అవ్వలేదు, ఓన్లీ లక్ష్మీదేవి రింగే సెట్ అయ్యింది. ఇదైతే త్రీ గ్రామ్స్ అండి. త్రీ గ్రామ్స్ మీద కొంచెం ఎక్కువగా ఉంది. మనకైతే ట్వంటీ ఫోర్ థౌజండ్ పడిందండి. ఒక ఫైవ్ హండ్రెడ్ తక్కువ ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే అయ్యింది. అండ్ లక్ష్మీదేవి రింగ్ చాలామంది పెట్టుకుంటారు కదా, యాక్చువల్లీ నేను కూడా లక్ష్మీదేవి రింగ్ ఒకసారి తీసుకుందామని షాప్కి వెళ్ళానండి. నా సైజ్ అస్సలు లేవు, నా సైజ్ ఇంకా చిన్నగా ఉంటుంది. అప్పుడు నేను నా అంటే నార్మల్గా చైన్ వేసుకుంటాను కదా, దానికి లక్ష్మీదేవి లాకెట్ తీసుకున్నాను. సో ఇంక ఈ రింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అత్తమ్మ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారో. అడిగి అంటే అడగగానే తీసుకున్నావమ్మా, వద్దన్న వద్దని చెప్పా. యాక్చువల్గా అయితే అత్తమ్మ వద్దనే చెప్పారు, కానీ మేము తీసుకున్నాము. మేము చెప్తున్నాను కదండి, అంటే మా అమ్మని ఎలా ట్రీట్ చేస్తానో అత్తమ్మ వాళ్ళు కూడా నాకు అంతే. అండ్ మీరు అనుకోవచ్చు మీకు డబ్బులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, మీరు ఎక్కువ ఖర్చులు చేస్తారనేసి కొంతమంది కామెంట్ చేశారు మొన్న నేనేదో మటన్ బ్లాగ్ అది పెడితే. అంటే అమ్మకి వీళ్ళకే అన్నప్పుడు మేమైతే డబ్బుల గురించి అస్సలు కౌంట్ చేసుకోమండి. ఇంట్లో వాళ్ళకి ఇంకా డబ్బులు కౌంట్ చేసుకున్నాక ఇంకా మనం సంపాదించి ఎందుకు చెప్పండి. ఇంకా వేరే ఏదైనా ఖర్చులు ఉంటే మాత్రం వాటికి ఆలోచిస్తాం, కానీ ఇంట్లో వాళ్ళకైనా దేనికైనా అంటే హెల్త్ పరంగా అండ్ అత్తమ్మ వాళ్ళని చూసుకునే పరంగా దాని విషయంలో మాత్రం మేమైతే ఎప్పుడు ఒక్కరోజు కూడా ఏ మనీ కౌంట్ చేసుకోలేదు. అండ్ మనం ఇప్పుడు చూడండి, నేను నా పిల్లల్ని ఇంత కష్టపడి పెంచుతున్నాను, ఫ్యూచర్లో నా అబ్బాయిలు కూడా నన్ను ఏదైనా కొనివ్వాలి అంటే లెక్కలేసుకున్నారనుకోండి, ఎంత మనసుకి బాధ అనిపిస్తుంది కదా. అండ్ మనం చేసే ఒక చిన్న పని వల్ల ఎదుటి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనుకోండి. అలాంటి విషయాలలో మాత్రం పెద్దగా ఆలోచించొద్దనే చెప్తాను నేనైతే. అంటే ఇది నా ఒపీనియన్ అండి, నేను ఎవరికీ చెప్పట్లేదు, it's my opinion completely. అందుకే లాస్ట్ టైం అత్తమ్మ వాషింగ్ మిషన్ విషయంలో కూడా అస్సలు వద్దు వద్దు అని చెప్పారు. నేను అందుకే ఇంకా అత్తమ్మకు చెప్పకుండానే గిఫ్ట్లు ఇచ్చేస్తాను. ఈ విషయంలో కూడా అంతే, అత్తమ్మ అయితే పాపం వద్దనే చెప్పారండి, ఎందుకులే అమ్మ మీకే ఖర్చులు ఉంటాయి కదా అలా అనేసి ఎప్పుడు పిల్లల గురించి ఆలోచించుతారు. బట్ పిల్లలు కూడా అమ్మల గురించి ఆలోచించాలి కదా.
ఓ ఇంకా అత్తమ్మ రాగానే ఫుడ్ తినేసి అయితే ఇంకా మామయ్య గారిని చెకప్కి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ నేనైతే ఇల్లు క్లీన్ చేస్తూ ఉన్నాను. అంటే ఆ బెడ్షీట్లు మార్చడం అవన్నీ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు కదా, అండ్ స్వెట్ కూడా ఎక్కువగా ఉంటుంది. నేనైతే ఆల్టర్నేటింగ్ డే బెడ్షీట్ చేంజ్ చేస్తూనే ఉంటాను. ఇంక ఈ అరుగు చూడండి, రోజు అంటే రోజు కడుగుతామండి. రోజు కడిగినా ఇలానే ఉంటుంది. ఇంకా సో మంచిగా డెటాల్ వాటర్ వేసేసి అయితే ఇవంతా కట్ నీట్గా కడిగేసాను. అత్తమ్మ వచ్చేలోపు కడిగితే నీట్గా ఉంటుంది కదా అనేసి. నాకు హ్యాండ్కండి ఇక్కడ పెద్ద పెద్ద దోమలు ఉన్నాయేమో చూసారు కదా, అసలు నాకు దోమ కుడితే చాలు ఇంత పెద్ద పెద్దగా వాచేస్తుంది, ఎంత పెయిన్ వచ్చేస్తుందో. అక్కడ జస్ట్ చిన్న దో ఏదో దోమలు కుట్టినట్టున్నాయి, అంత పెద్దగా వాచిందండి. అది ఇంకా స్టార్టింగ్, తర్వాత ఇంకా పెద్దగా అయిపోతున్నాయి. దీన్ని అసలు ఇలా ఎందుకు అవుతుందో ఏంటో, నా బాడీ కొంచెం సెన్సిటివ్ స్కిన్ అనుకుంటా, అందుకే అలా అవుతూ ఉన్నాయి. మా హస్బెండ్ ఏమో అవి చూసేసి ఆ దోమలు కుట్టినందుకే అంత పెద్దగా వాచేసాయి అని అంటున్నారు. ఏమో అండి, అలా వాచేసి పెయిన్ వచ్చేస్తున్నాయి అవి కూడా. ఇంకా వాటికైతే ఎక్కువగా నేనైతే ఏం లోషన్స్ ఏం పెట్టనండి. కొబ్బరి నూనె ఉంటుంది కదా మనకి, ఆ కొబ్బరి నూనె ఇలా అప్లై చేస్తూ ఉంటాను. ఇంకా నేను అక్కడ పని చేసుకుంటున్నానా, మా హస్బెండ్కి అయితే ఇంకా లడ్డు బాబుని ఇచ్చేసాను. చూడండి ఇద్దరు అటు చూసేసి ఎలా వెయిట్ చేస్తున్నారో. అండ్ ఇంట్లో అందరం అండి, అత్తమ్మ బయటికి వెళ్ళ అంటే చెకప్కి వెళ్ళారు కదా, మామయ్య ఎప్పుడు వస్తారా అని చూస్తున్నాము. మామయ్య గారు అయితే ఈవినింగ్ వచ్చేసారండి. ఇంకా మా ఋషిబాబు అయితే ఉరుకుతున్నాడు. అంటే నానమ్మని ఇంకా నానమ్మ నానమ్మ అని కొంచెం మిస్ అయినట్టున్నాడు. సో నానమ్మ వచ్చిందని హ్యాపీనెస్లో అయితే వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు బాటిల్స్ అవన్నీ హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. భలే హ్యాపీగా అనిపిస్తుంది మా రిషి చేసే పనులు కొన్ని అయితే. చాలా అంటే చాలా ఎఫెక్షన్ చూపిస్తాడండి. అక్కడ చూడండి ఆ హ్యాపీనెస్, నానమ్మ వచ్చేసిందంట. ఆ బాటిల్స్ అవన్నీ తెచ్చేసి ఇంకా నేను హెల్ప్ చేస్తాననేసి వెళ్ళిపోయారు. ఇంకా మామయ్య గారికి అయితే చెకప్ చేయించామండి. బా అంటే హెల్త్ అయితే బాగుందని చెప్పారు. ఇప్పుడైతే ఇంకా నడుస్తున్నారు కూడా. ముందైతే చాలా హాస్పిటల్లో ఉన్నప్పుడు వీక్ అయిపోయారంట. బట్ ఇప్పుడైతే మంచిగా ఏది పెట్టినా తింటున్నారు. అండ్ నడుస్తు అంటే కొంచెం సపోర్ట్ తీసుకొని నడుస్తున్నారు. ఇప్పుడు బాగున్నారు, అంటే హెల్త్ అంతా బాగానే సెట్ అయిపోయింది. ప్రోటీన్ పౌడర్స్ అవన్నీ యూస్ చేస్తున్నామండి. ఇంకా మ్యాక్సిమం ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్డే ఎక్కువ పెడుతూ ఉన్నాము. అండ్ నేనైతే చాలామంది మగవాళ్ళకి చెప్పేది ఒక్కటే అండి. నేను ఎందులోనో మొన్న ఒక బుక్లో చదివాను, మనమంట ముసలి వాళ్ళు అంటే కొంచెం ఏజ్డ్ అయిపోయాక మన కళ్ళ త కన్న తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళు ఉండరంట. అంటే మనమే ముసలి వాళ్ళు అయితే మన తల్లిదండ్రులు ఉండరు కదా. అండ్ మన కడుపును పుట్టిన వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోతారు కదండి. వాళ్ళు జాబులకు ఎక్కడికో వెళ్తారంట. మనతో లైఫ్ లాంగ్ ఉండేది మన వైఫే అండి. సో మీరు మీ లైఫ్లో కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా మీతోని మీరు అంటే ఎండ్ వరకు తోడు ఉండేది ఓన్లీ వైఫే.
అది మీకు ఇప్పుడు అర్థం కాదేమో, ఒక ఏజ్ వచ్చాక మాత్రం అర్థమవుతుంది. ఇప్పుడు మా అత్తమ్మ చూడండి ఎంత అంటే మామయ్యని ఫస్ట్ నుంచి ఎంత బాగా చూసుకుంటారంటే ఇప్పుడు కూడా ఈ సేవలు చేయడము ఇదంతా చూడండి. ఇప్పుడు పిల్లలు ఉన్నా ఇంకా ఎవరి బిజీలు వాళ్ళకే, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా. కానీ ఇంకా వైఫ్కి అయితే తప్పదు కదా. అందుకే అండి మీరు మీ వైఫ్లని మాటలు అనే ముందు ఒక్కసారి ఆలోచించండి. అండ్ మీ పేరెంట్స్ కొంచెం ఏజ్డ్ అయిపోయారనుకోండి, తప్పకుండా హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం మస్ట్ అండ్ should అండి. ఇప్పుడు మా అమ్మయ్య గారికి నార్మల్గా రెండున్నర లక్షలు అయింది హాస్పిటల్ బిల్లు. అంటే టెన్ డేస్ ఉంచితే మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి చాలా వరకు కవర్ అయిపోయాయండి. లేదంటే ఎంత కష్టం చూడండి. అంటే జాబులు చేసే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ మా నాన్న ఉంటారు కదా, మా తమ్ముడు కెనడాలో ఉంటాడు. సో మా తమ్ముడు ఎప్పుడైనా అమ్మ నాన్నకైతే హెల్త్ ఇన్సూరెన్స్ అయితే తప్పకుండా తీసుకుంటాడు. అంటే అది కాస్ట్ తక్కువగానే ఉంటుంది, బట్ మనకి ఇలా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అయితే నిజంగా అండి చాలా హెల్ప్ అవుతుంది. ఇంక అందుకే మీ తల్లిదండ్రులు ఉంటే మాత్రం హెల్త్ ఇన్సూరెన్స్ మాత్రం తప్పకుండా తీసుకోండి. అండ్ ఒక ఏజ్ వచ్చాక మాత్రం పాపమండి అంటే మంచిగా చూసుకోండి తల్లిదండ్రుల్ని మాత్రం. ఎందుకంటే మిమ్మల్ని చిన్నప్పుడు చాలా కష్టపడి అంటే పెంచుంటారు కదా. అండ్ మీరు ఇంకా it's time అన్నట్టు మీరు వాళ్ళని మంచిగా చూసుకోవడం అయితే. ఇంక ఇక్కడ మామయ్య గారితోనైతే కొద్దిసేపు మాట్లాడుతూ ఉన్నాను. బాగుందమ్మా హెల్త్ అదంతా అని చెప్తూ ఉన్నారు. అదే ఆనందంగా అనిపించింది. ఇక్కడ మా లడ్డు బాబు అయితే ఇంకా వాళ్ళ డాడీతోని ఇద్దరికి రాగానే అత్తమ్మ స్నానం చేపించారు. స్నానం చేపించేస్తే ఇంకిద్దరు పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారండి. అమ్మో ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే చాలా కష్టమండి. అత్తమ్మ రాగానే మళ్ళీ వంట చేస్తూ ఉన్నారు. నేనైతే ఇంక ఈ పిల్లలతోనే సరిపోయిందండి. లడ్డు బాబు చూడండి ఏడుస్తూ ఇక్కడ కొంచెం అంటే చెమటలు అదంతా ఎక్కువగా ఉంటుంది కదా, ఎక్కువ చి అంటే ఏడుస్తూ ఉంటున్నాడండి ఈ మధ్య అయితే. ఇంకా డిన్నర్లోకి అయితే బంగాళదుంప అండ్ ఎగ్స్ మార్నింగ్ బాయిల్ చేశారు. ఇంకా అంటే మా హస్బెండ్ అయితే మండే నార్మల్గా ఏమీ తినరు, నాన్ వెజ్ అలా ఏమీ తినరు. సో ఇంకా అత్తమైతే ఎగ్ ఫ్రై చేసేసారు. ఇంకా ఫుడ్ అయితే తినేసాము. ఇలా ఎగ్ ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. అంటే వెల్లుల్లిపాయలు కారము అదంతా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. మంచిగా నేనైతే ఎగ్ పెట్టుకొని అయితే తినేసాను. ఇంక ఇంట్లో అందరం భోజనం అయితే చేసేసామండి. ఇంకా నేను నా తాళి ఉంటుంది కదా, దానికి అది సాగిపోయిందండి. లాస్ట్ టైం నేను ఇక్కడ ఇంటి దగ్గర గుచ్చుకుంటే సరిగ్గా రాలేదు. అండ్ చాలామంది అంటే మన సబ్స్క్రైబర్స్ నాది చూపించమంటున్నారు తాళి చైను. మీకైతే ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. ఇంకా అత్తమ్మతో గుచ్చిపిస్తున్నానండి. అత్తమ్మ నేనేంటి అంటే ముత్తైదులు నార్మల్గా అమ్మమ్మ మమ్మీ చెప్తూ ఉంటారు, నా ఎప్పుడు గుచ్చిపించుకున్నా ఎవరైనా ముత్తైదులతోని అలా మంచిగా మనల్ని బ్లెస్ చేసే వాళ్ళతోని గుచ్చిపించుకోవడం బెటర్ అని చెప్తారు. అందుకే మ్యాక్సిమం అత్తమ్మతోని లేదంటే అమ్మతోని గుచ్చిపిస్తాను. ఇక్కడ చూస్తారు కదా, ఈ లాకెట్ ఉన్నది చేయించుకున్నానండి. అది నెమలి ఉంటుంది కదా, అది మా డాడీ నా మ్యారేజ్ అప్పుడు ఎవరికో చూసారంట. అంటే నార్మల్గా లేడీస్కి ఎవరు ఎవరి దగ్గర చూసారంట ఇలా లాకెట్ వచ్చేది. అందుకే మా డాడీ పట్టుబట్టి నాకు ఆ చైన్ అయితే చేయించారండి.
నేనైతే అంటే నేను అసలు ఆ మోడలే చూడలేదు. నాకు చేయించినప్పుడు నేను అప్పుడు జాబ్ చేసేదాన్ని, ఆఫీస్లో ఉన్నాను. మా డాడీయే చేయించేశారు. భలే ఉంది, నాకైతే బాగా నచ్చిందండి. అంటే నార్మల్గా అందరూ ప్లెయిన్ చైన్లు అలా వేసుకుంటారు కదా, ఇంకా డాడీ అయితే మోడల్ ఎవరి దగ్గర చూసేసి ఇంకా అదైతే చేయించారంట. అక్కడ అత్తమ్మ అయితే ఇంకా అవి గుచ్చుతూ ఉన్నారు. చైన్ అయితే నార్మల్గా తాళి ఇవి అవి ఎక్కువగా చూపించొద్దు అంటారు కదా, అందుకే క్లియర్గా చూపించట్లేదు. బట్ ఈ చైన్ మాత్రం చూపిస్తున్నానండి. ఇదైతే ట్వంటీ ఫైవ్, నాదైతే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. అంటే ఇక్కడ అత్తమ్మ వాళ్ళైతే మూడు కాసులు అంటారనుకుంటా. కాసు అంటే ఎనిమిది గ్రాములండి. సో నా చైన్ అయితే మూడు గ్రాములు. ఆ ఒక్క లాకెట్ ఉంది కదా నెమలి, అదే ఫైవ్ గ్రామ్స్. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ మాట్లాడుతూ గుచ్చుతూ ఉన్నారు. అండ్ ఇవాళ అత్తమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో అంటే, ఇంటి దగ్గర ఎలా ఉంటుందంటే అత్తమ్మ ఎవరైనా ఏదైనా తెచ్చుకున్నారు అనుకోండి, ఇంటి పక్కల వాళ్ళకి వాళ్ళందరికీ చూపిస్తారు. మా కోడలు కొనిచ్చింది కొనిచ్చింది అనేసి అత్తమ్మ అందరికీ చూపించి హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను పెట్టుకోమని చెప్పానండి, కానీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో వరలక్ష్మి వ్రతంలో పూజ చేసేసి అప్పుడు పెట్టుకుంటానమ్మా, లక్ష్మీదేవి కదా అనేసి అయితే చెప్పారు. ఇంకా సరే అత్తమ్మ అని చెప్పాను. అందరికీ చూపించారండి. అందరు కూడా అందరికీ చాలా బాగా నచ్చింది. ఇంకా లక్ష్మీదేవి కదా, అండ్ అత్తమ్మ చేతికి బాగా కనిపిస్తుందండి, అది పర్ఫెక్ట్ సైజులో ఉంది కూడా. సో ఇంక ఇక్కడైతే ఈ డే అయితే ఇలా గడిచిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఎప్పుడైనా అండి పాజిటివ్ మైండ్తో ఉంటే మనకంతా పాజిటివే జరుగుద్దేమో. ఓ మామయ్య గారి విషయంలో కూడా అంతే. అంటే మామయ్య గారు మంచిగా ఉంటారు ఉంటారు అనుకున్నాము, మంచిగా సెట్ అయిపోయారు. ఇప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో డే అయితే ఇంకా ఇలా గడిచిందండి. మీకు నాకు నేను ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అండ్ ఈ మధ్య వ్లాగ్స్ అయితే చాలామంది మంచి మంచి కామెంట్ చేస్తున్నారు. అందరికీ చాలా thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అత్తమ్మ అయితే నా కోసం స్పెషల్ ఫుడ్ చేశారు, అవన్నీ కూడా మీకు రెసిపీస్ అయితే షేర్ చేస్తాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.